PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ఆదివారాహి అమ్మవారి ఆషాఢ నవరాత్రులు జరుపుటకై హైకోర్టు ఉత్తర్వులు. తిరుపతి రూరల్ మండలం తిరుచానూరు గ్రామ పంచాయతీలో వెలసిన శ్రీ ఆదివారాహి అమ్మవారి దేవాలయం కూల్చివేసిన విషయం విదితమే. కానీ ఈ రోజు నుంచి ఆదివారాహి ఆషాఢ నవరాత్రులు జరిపించడానికి రాష్ట్ర హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. శ్రీ ఆదివారాహి అమ్మవారి నవరాత్రులు యథావిధిగా ఎక్కడైతే గుడిని కూల్చివేశారో అక్కడే జరుపుటకై హైకోర్టు ఉత్తర్వులు జారీ చేయడం హర్షణీయమని శ్రీ మహారుద్ర వారాహి స్వామి తెలియజేశారు.
அழைச்சா வாராள, நினைச்சா வாராள, வாராள வாராகி, வரோம் தாராள தாராள வாராகி, வாராள வாராள வாராகி, வரோம் தாராள தாராள வாராகி, வாராள வாராள வாராகி.
జై జై వరాహి మాత,
జై వారాహి మాత, జై వారాహి మాత,
జై వరాహి మాత, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై వారాహి మాత, జై శ్రీరామ్,
జై వారాహి. జేసీబీకి
వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులకి అనుమతి ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది.
టూ అవర్స్ ఇస్తారు, ఎయిట్ హండ్రెడే కదా.
కొంతమంది దుర్మార్గులు అడ్డుకున్నా గానీ ఏమాత్రం ఆటంకం కలగకుండా ఈ రోజు మొదలయ్యే నవ- జై వారాహి మాత. ఈరోజు హిందువులుగా మాకెంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా ఎక్కడైతే మనం నిలబడి ఉన్నామో ఇదే స్థానంలో వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు జరుపుకుంటా ఉన్నాం. గత ఈ నెల పదవ తేదీన కొంతమంది దుర్మార్గులు, నికృష్టులు, నీచులు ఈ గుడిని నేలమట్టం చేశారు. వారు ఎవరో గాని ఖచ్చితంగా వారాహి మాత యొక్క ఆగ్రహానికి గురి కాక తప్పదు. ఖచ్చితంగా వారి నాశనం అయితే జరిగి తీరుతుందని నేను చెప్తున్నా. ఖచ్చితంగా ఒకవేళ నిజంగా వాళ్ళు గాన మనుషులైతే, వాళ్ళు హిందువులైతే, వాళ్ళు మనుషులే అయితే వారే పశ్చాత్తాపంతో గుడిని పునర్నిర్మించిండాల. కానీ ఆ పని జరగలేదు. కానీ అమ్మవారే ఈ రోజున హైకోర్టు ద్వారా అనుమతులు తెప్పించుకొని తన ఆరవ నవరాత్రుల్ని ఇక్కడ దిగ్విజయంగా జరిపించడానికి హైకోర్టు నుంచి అనుమతులు తెప్పించింది అమ్మవారు. అమ్మవారికి, హైకోర్టు వారికి మరియు దీనికి సహకరించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు సాయంత్రం నుంచి అమ్మవారి నవరాత్రుల్ని అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి భక్తులు ఎవరైతే ఇక్కడికి వచ్చి అయ్యో గుడి లేదే అని బాధపడి వెళ్ళిన ప్రతి భక్తులకు చెప్తున్నా, ఈరోజు సాయంత్రం నుంచి ఇక్కడ అమ్మవారి నవరాత్రులు జరుగుతాయి. ఖచ్చితంగా మీరు మీరు కుటుంబ సమేతంగా, మీ బంధుమిత్రుల సమేతంగా వచ్చి ఇక్కడ వారాహి అమ్మవారి నవరాత్రి ఉత్సవాల్లో మీరు పాల్గొనాలని, ఖచ్చితంగా మన ధర్మం హిందువులం, బయటకు వస్తే మనం బంధువులం, మనం ఒక్కటి కాకపోతే ఇలాంటి సంఘటనలు ఇంకా ఎన్నో చూడవలసి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క హిందువు మనం బంధువులం అంటూ ముందు కదిలిన రోజునే దుర్మార్గులు, నికృష్టులు, నీచులు ఇలాంటి పనులు చేయకుండా కాపాడుకోగలుగుతాం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ రావాలని, మనం బంధువులమై కదలాలని, హిందువుల యొక్క శక్తిని చాటి చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జయ వారాహి మాత. ఈ నవరాత్రి ఉత్సవాలు అద్భుతంగా జరగాలని, ఆ వారాహి అమ్మ యొక్క కరుణ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జయ వారాహి మాత, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
జై వారాహి. ఈరోజు మా అందరికీ చాలా ఆనందకరమైన రోజు. ఎందుకంటే ఎక్కడైతే దుండగులు వచ్చి వారాహి అమ్మవారిని ఇక్కడ గుడిని నేలమట్టం చేశారో అదే చోటున మీరు చూసినట్టయితే అమ్మవారి ఆ పటాన్ని మనం అక్కడ పెట్టి ఈరోజు నవరాత్రులు కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. హైకోర్టు వారి న్యాయస్థానం నుండి మాకు సానుకూలంగా మాకు స్పందన వచ్చింది. వారు వారికైతే మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ ఉన్న అధికారులు కానీ నాయకులు కానీ ఎటువంటి వారు ఎవరు మాకు న్యాయం చేయలేదు, న్యాయస్థానం మాకు న్యాయం చేసింది. అలాగే ఈ ఇంతవరకు కృషి చేసిన ప్రతి ఒక్క హిందువుకి దీనికోసము ఈ గుడి నిర్మాణం జరగాల, అమ్మవారిని ఇక్కడ కొలువు తీరాలా అని ఎవరెవరైతే ఆశపడ్డారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఎవరైతే దీనికి గుడి దుర్మ ఇంత దుర్మార్గానికి పాల్పడారో, గుడిని నేలమట్టం చేశారో వాళ్ళు పశ్చాత్తాపం పడాలా. పడి ఇది ఎంత ఆస్తి నష్టం జరిగింది, ఇక్కడికి ఎంతమంది వచ్చి ఇక్కడ నేలమట్టం చేశారో వాళ్ళందరూ వచ్చి ఇండివిజువల్గా వాళ్ళే ఒప్పుకొని తప్పు చేసింది అమ్మవారిని క్షమాభిక్షణ కోరుకోవాలా, లేనిచో ఆ అమ్మవారి ఆగ్రహాన్ని ఖచ్చితంగా మీరు గురవుతారని చెప్పి కూడా మేము హెచ్చరిస్తున్నాము. అలాగే ఇంకా మీదటన్నా అధికారులు స్పందించి హైకోర్టే తీర్పు ఇచ్చిన తర్వాత ఇప్పుడైనా మీరు స్పందించి వచ్చి మాకు న్యాయం చేయాలా. ఇంతవరకు ఒక్కరు తప్పు చేసిన వాళ్ళు ఒక్కరిని కూడా ఇంతవరకు మీరు పట్టించుకోలేదు. మేము హైకోర్టు తీర్పు ఇచ్చినా కానీ మేము మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, ఆర్డీఓ ఆఫీసుల చుట్టూ వచ్చి మా దగ్గర లెటర్లు చే లెటర్లు రాయించుకున్నారు. అంతేగాని తప్పు చేసిన వాళ్ళ వాళ్ళని మాత్రం ఇంతవరకు శిక్షించలేదు. అట్లీస్ట్ కంప్లైంట్ కూడా కంప్లైంట్ కూడా మేము ఇచ్చిన కంప్లైంట్ కూడా ఫైల్ చేయలేదు. సో ఇంకన్నా మీరు కళ్ళు తెరుచుకోండి. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా సానుకూలంగా స్పందించినప్పటికి కూడా ఇక్కడ అధికారులు దాన్ని తప్పుదోవ పట్టించారు. వాళ్ళ దృష్టికి కూడా ఇది అవ్వాలా. గుడి నిర్మాణానికి ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ జై శ్రీరామ్.